Best health packages up to eighty percent discount. Tirumala Diagnostics.
నమస్తే, నేను విజయ్. వైసీపీకి సంబంధించి మూడవ లిస్టును రిలీజ్ చేసిన తర్వాత ముఖ్యంగా ఒక బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులకు, అభ్యర్థులకే ఇందులో పెద్దపీట వేస్తున్నట్లుగా వైసీపీ చెబుతుంది. ముఖ్యంగా ఆరు స్థానాల్లో ఐదు స్థానాల్లో అంటే ఎంపీ అభ్యర్థులకు సంబంధించి ఐదు స్థానాల్లో బీసీలనే అక్కడ బరిలోకి దింపామని వైసీపీ అధిష్టానం చెబుతుంది. రాబోయేటువంటి ఎన్నికల్లో కూడా అత్యధికంగా బీసీలకు ఎక్కువగా స్థానాలను టికెట్లు ఇస్తున్నట్టుగా ఇప్పుడు వైసీపీ చెబుతుంది. అయితే ఇప్పుడు వైసీపీ ఈ తాజా లిస్టును రిలీజ్ చేసినటువంటి వెంటనే ఒక సడన్గా ఒక ఒక డెసిషన్ అయితే వచ్చింది. అదే పెనమలూరు ఎమ్మెల్యే కొలుసు పార్థసారథి, బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన యాదవ కమ్యూనిటీకి సంబంధించినటువంటి పార్థసారథి వైసీపీని వీడుతున్నట్టుగా ఆయన ప్రకటించారు. సో పార్థసారథి వైసీపీని ఎందుకు వీడారు అంటే ప్రత్యేకంగా ఆయన పార్థసారథి గత కొన్ని రోజుల నుంచి కూడా ఆయన వైసీపీలో అసంతృప్తిగా ఉన్నారు. ఎందుకు అసంతృప్తిగా ఉన్నారు అంటే ముఖ్యంగా ఆయన మంత్రి పదవిని తొలి క్యాబినెట్ ఏర్పాటులోనే ఆయన మంత్రి పదవిని ఆశించారు. అయితే ఇదే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అనిల్ కుమార్ యాదవ్కు మంత్రివర్గంలో ఆయన చోటు కల్పించడంతో సో పార్థసారథికి సో మంత్రివర్గంలో ఆయనకి అవకాశం రాకుండా మిస్ అయినటువంటి పరిస్థితి. రెండవసారి క్యాబినెట్ మార్పులు చేర్పుల్లో కూడా ఆ పార్థసారథికి క్యాబినెట్లో అవకాశం దక్కకపోవడంతో ఆయన చాలా అసంతృప్తిగా పార్టీలో ఉన్నారు. సో పార్టీని వీడాలా లేదంటే పార్టీలో కొనసాగాలా అనేటువంటి ఒక మీమాంసలో ఉన్నటువంటి పరిస్థితి పార్థసారథి. అయితే కొద్ది రోజుల కిందట కూడా ఆయన చివరి నిమిషంలో అయినా తనకేదైనా మంత్రివర్గంలో అవకాశం కల్పిస్తారేమో అనేటువంటి ఊహాగానాలు వస్తూ వచ్చాయి. బట్ ఎక్కడా కూడా అధిష్టానం నుంచి అలాంటి క్లారిటీ లేదు. ఇక మీదట నేరుగా ఎన్నికలకే వెళ్ళాలి అనేటువంటి ఒక డిసైడ్మెంట్కి రావడంతో ఆయన గత కొన్ని నెలల నుంచి కూడా అసంతృప్తిగా ఉన్నారు. అయితే అనూహ్యంగా పార్థసారథిని కూడా వేరొక స్థానానికి పంపాలని వైసీపీ అధిష్టానం భావించింది. గన్నవరం నుంచి లేదంటే వేరే స్థానం నుంచి నూజివీడు నుంచి పోటీ చేయించాలని భావించినప్పుడు అందుకు పార్థసారథి నిరాకరించినటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు పార్థసారథి స్థానంలో ముఖ్యంగా ఈయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పెనమలూరులో ఆల్రెడీ తాజా లిస్టులో అభ్యర్థిని కూడా ప్రకటించేసింది. అంటే పెడన నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా గెలిచినటువంటి జోగి రమేష్ను ఇక్కడ ఎమ్మెల్యే అభ్యర్థిగా, అంటే ఆల్మోస్ట్ ఎమ్మెల్యే అభ్యర్థి అని చెప్పొచ్చు, వైసీపీ ఇన్ఛార్జ్గా జోగి రమేష్ను అధిష్టానం నిన్న రాత్రి రిలీజ్ చేసినటువంటి జాబితాలో ప్రకటించేసింది. సో ఇక పెనమలూరు నుంచి పార్థసారథి బరిలో ఉండేటువంటి అవకాశం లేదు అనేది వైసీపీ చెప్పకనే చెప్పేసింది. అయితే ఇప్పుడు పార్థసారథి పరిస్థితి ఏంటి అంటే ఆయన పార్టీకి రాజీనామా చేసేసినట్లే. సో ఆయన ఈ నెల ఇరవై ఒకటిన తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. తెలుగుదేశం పార్టీలో ఇప్పటికే ఆయన chandrababu తెలుగుదేశం పార్టీ కీలక నేతలతో టచ్లో ఉన్నారు. జనవరి ఇరవై ఒకటిన సంక్రాంతి తరువాత ఆయన టీడీపీలోకి వెళ్ళబోతున్నారు. టీడీపీలో ఆయన చేరిన తరువాత పార్థసారధి తిరిగి పెనమలూరు నుంచి పోటీ చేయబోతున్నారా లేదంటే వేరొక నియోజకవర్గం నుంచి పోటీ చేయబోతున్నారంటే ఆయన మాత్రం ఇప్పటికే తన అనుచరులతో మాట్లాడడం జరిగింది. పెనమలూరు టీడీపీ అభ్యర్థిగా తిరిగి పార్థసారధి పోటీ చేయబోతున్నారు, కన్ఫామ్. అయితే టీడీపీ నుంచి మాత్రం ఏం చెప్తున్నారంటే ఈయనకు మరొక స్థానాన్ని కేటాయించబోతున్నాం, నూజివీడు నుంచి పోటీ చేయించాలనేటువంటి ఆలోచనతో టీడీపీ అధిష్టానం ఉన్నట్టుగా మరొక వాదన కూడా వినిపిస్తుంది. అయితే ప్రస్తుతానికి ఆయన ఎక్కడా కూడా బయట చెప్తున్న చెప్పకపోయినప్పటికీ కూడా ఖచ్చితంగా ఇప్పటికే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కీలక నాయకులతో ఆయన మాట్లాడారు. సో ఖచ్చితంగా ఆ పార్థసారధి ఇక్కడ ఆయన ఒక బీసీకి సంబంధించినటువంటి సామాజిక వర్గానికి వైసీపీ పెద్దపీట వేస్తుంది అనేటువంటి ఒక ఇలాంటి ఒక రాజకీయ సమీకరణాలు, రాజకీయ పరిస్థితులు మారుతున్నటువంటి ఇలాంటి సందర్భంలో అదే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి వైసీపీని వీడడం, తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వడం. సో పార్థసారధి ద్వారా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వైసీపీ మీద బాణాన్ని ఎక్కువ పెట్టడానికి ఇప్పటికే వ్యూహాన్ని రచించింది. సో అందుకు తగ్గట్టు ఏర్పాట్లను కూడా పూర్తి చేస్తుంది. సో పార్థసారధి ఈ నెల ఇరవై ఒకటిన తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయిన తర్వాత ఆయన ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు అంటే ఈయన మాత్రం పెనమలూరు నుంచి పోటీ చేయాలని చూస్తున్నప్పటికీ కానీ టీడీపీ మాత్రం నూజివీడు నుంచి పోటీ చేయించాలనేటువంటి ఆలోచనతో ప్రస్తుతం ఉందనే చెప్పాలి. అయితే ఇప్పుడు పార్థసారధి చేసినటువంటి కామెంట్స్ను కూడా మనం చూడాలి. ఇప్పుడు ఆ కామెంట్స్ గురించి కూడా ఒక చర్చ నడుస్తుంది. అదేంటంటే నేను ఇప్పటి వరకు ప్రత్యర్థి పార్టీలను ఎక్కడా కూడా బూతులు తిట్టలేదు, దుర్భాషలాడలేదు, కాబట్టే నాకు టికెట్ ఇవ్వలేదు వైసీపీలో, అందుకే నాకు మంత్రివర్గంలో కూడా చోటు కల్పించలేదు, అలాగే వచ్చినటువంటి జాబితాలో కూడా తన పేరు లేదు అంటూ కూడా పరోక్షంగా ఆయన వైసీపీ మీద అలాగే జగన్మోహన్ రెడ్డి మీద కామెంట్స్ చేశారు. సో ఆ కామెంట్స్ని కూడా ఒకసారి మనం విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఈయన చేసినటువంటి కామెంట్స్ చూస్తే ప్రస్తుతం జోగి రమేష్ ఎవరైతే ఉన్నారో ఈయన తీవ్ర స్థాయిలో విరుచుకుపడతారు తెలుగుదేశం పార్టీ కావచ్చు, Janasena పార్టీ నాయకుల మీద. సో జోగి రమేష్ని పెడన నుంచి కాకుండా ఈయన ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి పెనమలూరు నుంచి ఆయన్ను సో ఇన్ఛార్జిగా తాజా లిస్టులో ప్రకటించినటువంటి పరిస్థితి. సో పెనమలూరులో ఇప్పుడు జోగి రమేష్ పోటీ చేయబోతున్నారు కాబట్టి ఇప్పటి నుంచి ఆయన ఇండైరెక్ట్గా జోగి రమేష్ని టార్గెట్ చేసినటువంటి పరిస్థితి. సో జోగి రమేష్ లాంటి నాయకులు చాలామంది పార్టీలో ఉన్నారు, అంటే పేరు ఎక్కడ కూడా ప్రస్తావించకపోయినా కూడా సో వైసీపీలో ప్రత్యర్థి పార్టీలను దుర్భాషలాడితేనే వైసీపీలో చోటు ఉంటుంది, వైసీపీలో టికెట్లు ఉంటాయి, వైసీపీలో ప్రయారిటీ ఉంటుంది అనేటువంటి కామెంట్స్ నేను చేశారు. సో ఆ ఈక్వేషన్ ప్రకారం చూసినా కూడా తాజాగా వచ్చినటువంటి జాబితాలో జోగి రమేష్కు అవకాశం కల్పించిన, అలాగే మరికొంతమందికి కూడా టికెట్లు రాలేదు అనేటువంటి కామెంట్స్ కూడా నేను చేశారు. అంటే ఇప్పుడు ఆ రకంగా చూసినా కూడా ప్రశాంతంగా ఉండేటువంటి ఎవరైతే గురునాథం ఉన్నారో ఆయనకు టికెట్ ఇచ్చారు. అదేవిధంగా ఎవరైతే దుర్భాషలాడే వారికి అవకాశం ఉంటుంది అన్నట్టుగా చూస్తే ఇక్కడ చూస్తే ఆల్రెడీ అనంతపూర్ అనంతపూర్ ఎంపీగా ఉన్నటువంటి అనంతపురం జిల్లాకు సంబంధించిన ఎంపీగా ఉన్న గోరంట్ల మాధవ్ను కూడా ఈసారి టికెట్ను నిరాకరించారు. ఈయన కూడా ప్రత్యర్థులపై విరుచుకుపడతారు. అదేవిధంగా అమర్నాథ్ మంత్రి గుడివాడ అమర్నాథ్ కూడా ఇప్పటి వరకు ఎక్కడ టికెట్ అనేది కన్ఫర్మ్ చేయలేదు. వీరిద్దరు కూడా ప్రత్యర్థులపై విరుచుకుపడతారు, విమర్శలు చేసే నాయకులు. సో ఆ ఈక్వేషన్ ప్రకారం చూస్తే కూడా వీరికి కూడా అవకాశం కల్పించలేదు. అంటే ఇప్పుడు ఈయన చేసినటువంటి కామెంట్స్, ఎవరైతే పార్థసారథి చేసినటువంటి కామెంట్స్ ఉన్నాయి, ఇప్పుడు ఈ కామెంట్స్ మీదనే ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో చర్చ నడుస్తుంది. బీసీలకు పెద్దపీటను వేస్తున్నామని వైసీపీ చెబుతున్నా అక్కడ కేవలం ప్రత్యర్థి పార్టీలను టార్గెట్ చేసి విమర్శలు చేసేవారికి, దుర్భాషలాడే వారికి మాత్రమే అక్కడ ప్రయారిటీ ఉంటుంది అనేది ఈయన చేసినటువంటి కామెంట్స్. అయితే ఆ ఈక్వేషన్ ప్రకారం చూసినా కూడా చాలామందికి కొంత నిరా టికెట్లు నిరాకరించారు. అదే అజెండా అయితే చాలామందికి కూడా ప్రశాంతంగా సైలెంట్గా రాజకీయాలు జరుపుకునేటువంటి వారికి కూడా ఇక్కడ టికెట్లు ఇచ్చినటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా చూస్తే పార్థసారథి అయితే మాత్రం ఇప్పుడు త్వరలోనే ఈ నెల ఇరవై ఒకటో తారీఖున తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారు. చేరిన తర్వాత ఆయన పెనమలూరు లేదా నూజివీడు నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా, టీడీపీ అభ్యర్థిగా బరిలో ఉండబోతున్నారు. సో ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Thank you thank you so much.